గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, గ్లాసులు ఏం మారలేవు. సిల్ టైర్ ఉంది, ఇది కూడా సిల్ టైరే. డోర్ ఒరిజినల్, పిల్లర్కి ఏం డ్యామేజ్ కాలేదు, పిల్లర్ కూడా ఒరిజినలే, గ్లాసులు కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినలే, పిల్లర్ కూడా ఒరిజినలే. ఇంటీరియర్ కూడా మంచిగా నీట్గా ఉంది. బానట్లో వాటర్ సంత. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇది బంపర్ ఒకటి వలిగిపోయింది, మళ్ళీ చూపెడుతున్నా, తర్వాత అడగకుర్రి. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది sir. Dickey glass B G series. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. డిక్కీ లోపల అంతా జెన్యునే ఉంది, రస్టింగ్ కూడా ఏం లేదు. స్టెప్నీ టైర్ కూడా బాగానే ఉంది. వీల్ పని ఇక్కడ ఇవి ముట్టుకోనట్టున్నారు, షోరూమ్ నుంచి వచ్చినాయి అట్లనే ఉన్నాయి కొత్తగా. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ పిల్లర్ కూడా ఓకే ఉంది, డోర్ కూడా ఒరిజినల్, ఈ గ్లాస్ కూడా ఒరిజినలే. వెనక గ్లాస్ ఒకటి బీజీ ఉంది సార్, మిగతా అన్ని బీఈ ఉన్నాయి. బండికి నార్మల్ ఏసీ ఉంది, సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, రిమోట్ కీ, రిమోట్ రిమోట్ కూడా ఉంది. ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. శశి ఓకే ఉంది, apron left side okay, bonnet కూడా ఒరిజినల్, రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది, లోపల శశి కూడా ఓకే ఉంది, నార్మల్ బ్రేకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ రాలేదు దీనికి. ఎవరా ఇక్కడ బంపర్కి చిన్న డ్యామేజ్ ఉంది సార్, గీతలు పడ్డాయి. లెఫ్ట్ సైడ్ బంపర్ వెనకాలనేమో డ్యామ్ పలిగింది, ముంగటనేమో గీతలు ఉన్నాయి. దా ఓకేనా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్, తెల్లారితే కొత్త సంవత్సరం, ఆంగ్లమాన సంవత్సరంలోకి క్యాలెండర్లో డేట్ చేంజ్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ తారీఖు వస్తుంది. చాలామంది థర్టీ ఫస్ట్ రాగానే ఈరోజు ఇక జీవితంలో మనకి ఇదే లాస్ట్ థర్టీ ఫస్ట్, ఇక మళ్ళీ చేసుకుంటామో చేసుకోమో, తెల్లారితే ఏం జరుగుతుందని భయపడి ఈరోజే ఫుల్ దావతులు చేసుకుంటూ ఉంటారు. దావతులు చేసుకోరి నష్టం లేదు, కానీ మీ దావతుల వల్ల వేరే ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులకు కానీ వ్యవస్థలకు కానీ ఎక్కడైనా రోడ్ల మీద ఇంటి ముంగట కార్ పార్కింగ్ చేసిపోతే అద్దాలు వలగొట్టుడు కానీ, ఇంటి ముంగట బల్బులు వలగొట్టుడు కానీ దయచేసి ఇట్లాంటి పనులు చేయకూరు. ఎందుకంటే ఈరోజు థర్టీ ఫస్ట్ అయిపోతే మళ్ళా నెక్స్ట్ ఇయర్ కూడా థర్టీ ఫస్ట్ వస్తూనే ఉంటుంది. మనం భూమి మీద ఉన్నంతకాలం ఇటువంటి డిసెంబర్ థర్టీ ఫస్ట్లో ఎన్నో వస్తూ ఉంటాయి. ఇది మన సంస్కృతి కాదు. మన సంస్కృతి అంటే కొత్త సంవత్సరం అంటే ఉగాదే. దయచేసి ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ మీరు ఇంట్లో మీ ఫ్యామిలీతోటి మంచిగా జరుపుకోరు, కానీ రోడ్ల మీదకి వచ్చి తాగి బీర్ సీసాలు రోడ్ల మీద వలగొట్టుడు, వేరే కార్ల మీద బీర్ సీసాలు పట్టి కొట్టి అద్దాలు వలగొట్టుడు ఇట్లాంటివి చేయకూరు. ఎందుకంటే మనం చేసే మిస్టేక్ల వల్ల వేరేటోళ్ళకు భారీ నష్టం జరుగుతుంది, అది మన కళ్ళకు కనబడది. దానివల్ల చాలామంది నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసం ఈ విషయం చెప్తున్నా. మన వీడియో చాలామంది చూస్తారు కాబట్టి యువకులకు కొంచెం ఆవేశం ఎక్కువ ఉంటుంది. మీరు చేసే చిన్న మిస్టేక్ వల్ల వేరే వేరేటోళ్ళకు పెద్ద నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇంటి దగ్గర సెలబ్రేషన్ చేసుకోరి. మీరు ఎక్కడైనా సెలబ్రేషన్ చేసుకున్నా మీరు ఆ సెలబ్రేషన్ అయిన తర్వాత ఇంటికి కూడా క్షేమంగా చేరుకోవాలి. కాబట్టి కొంచెం మందు తక్కువ తాగుర్రి, మంచిగా ఉండుర్రి, ఇంకొకళ్ళకు మంచి చేసే అవకాశం ఉంటే చెయ్యి. ఓకే సార్, ఇక బండి విషయానికి వస్తే ఇది Maruti Celerio two thousand fourteen November manufacturing, two thousand fourteen December registration, రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. బండికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి మిగతా గ్లాసులన్నీ బీఈ సిరీస్ ఉన్నాయి. ఒక బ్లాక్ గ్లాస్ మాత్రమే, అది కూడా షోరూమ్ సుజుకి కంపెనీదే ఉంది, బీజీ సిరీస్ ఉంది. మిగతా గ్లాసులన్నీ బీఈ సిరీస్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి సైడ్ గ్లాసులు కూడా ఒక బ్యాక్ డిక్కీ డోర్ గ్లాస్ మాత్రమే బీజీ సిరీస్ ఉంది. బండికి ముంగట రైట్ సైడ్ బంపర్కు చిన్న గీతలు పడ్డాయి. వెనకాల బంపర్కు పలిగిపోయింది, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. స్టెప్ని ఒకటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది, మిగతా నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట రెండు మిచెలిన్ కంపెనీ ఉంటే వెనకాల రెండు బ్రిస్టోన్ కంపెనీ ఉన్నాయి. Maruti Celerio V X I pure petrol బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బండికి power steering, four power windows ఉంటాయి. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ బ్రేకు, నార్మల్ ఏసీ వస్తుంది. ఎయిర్ బ్యాగులు కూడా రావు. కస్టమర్ ధర మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు, అంతేగా మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది. మెరూన్ కలర్, ప్యూర్ పెట్రోల్ బండి. రెండు వేల పద్నాలుగు పదకొండో నెలల తయారైంది. రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది పన్నెండు నెలల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల మూడో తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు కూడా మారలేదు. ఓన్లీ బంపర్లు మాత్రమే డ్యామేజ్ ఉన్నాయి. కస్టమర్ ధర మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. రెండు లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. మేము మీ ఓనర్కి ఆ పైసలు ఇచ్చి మేము సీసీ పేపర్ మీకు తీసుకొచ్చి ఇస్తాం. మీరు ఆ సీసీ పేపర్ ద్వారా మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు పేపర్ ఇచ్చిన తర్వాత సీసీ పేపర్ తీసుకుపోయి లోన్ వత్తలేదన్నా నా నా పైసలు నాకు ఇయ్యంటే ఓనర్ ఇయ్యడు. ఎందుకంటే మేము ఓనర్కి మొత్తం పేమెంట్ ముట్టిన తర్వాతనే మీకు బండి తాళసే ఇస్తాం. మా వాళ్ళు చూస్తా అంటే కూడా ఇక్కడికే తీసుకొచ్చి చూపెట్టుకోవాలి. అట్లా ఒకసారి అటు తిప్పి చూపెట్టు. అట్లా మన దగ్గర చాలా మంది అడ్వాన్స్లు ఇచ్చి లోన్ ప్రాసెస్ చేసుకునేటోళ్ళ బండ్లు కూడా ఇక్కడ మన దగ్గర పార్కింగ్లో ఉన్నాయి. మేము ఏ బండి కూడా బండి వేసుకొని తిరుగుడు, అటు ఇటు బాతకానీలు కొట్టుడు, కారు ఉంది కదా అని తిరుగుడు అదేముండదు సార్. ఎంత కాస్ట్లీ కార్ అయినా ఇక్కడనే పెడతాం. మాకు సొంతం కార్లు కూడా ఉన్నాయి. ఎటన్నా పర్సనల్ పని మీద పోతే మా సొంతం బండ్లే తీసుకొని పోతాం తప్ప కస్టమర్ల బండ్లు తీసుకొని మేము తిరగం. అది కూడా మీకు క్లియర్గా చెప్తుంది. ఇది మా సొంతం ల్యాండ్, సొంతం షెడ్డు. మీ ఏమైనా వెహికల్స్ ఉంటే కూడా తీసుకురారు సార్. సేఫ్టీ ఫుల్ ఉంటుంది. ముగ్గురు మనుషులు రాత్రి పడుకుంటారు. చుట్టూ ఫినిషింగ్ ఉంది. రెండు సైడ్లు గేట్లు ఉంటాయి, రెండు కుక్కలు ఉంటాయి. భయపడాల్సిన అవసరం లేదు. ఈ బండి మాత్రం Maruti Celerio V X I two thousand fourteen December registration, two thousand twenty nine December వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఒక లక్ష పదివేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. సిల్ టైర్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మూడు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. మూడు లక్షల అరవై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
మామూలు వాయిస్ కాదు.
ఎన్ని బండ్లు అమ్ముతున్నాను చాలు కానీ.